హాయ్ నమస్తే అండి అందరికీ. మీ అందరికీ ఒక చిన్న టిప్ చెప్పడానికి వచ్చాను. అదేంటి అంటే, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు. ఒక ఐదేళ్ల వరకు పిల్లలకి అస్తమాటు ఫీవర్లు రావడం, కడుపు నొప్పి రావటం, అన్నిటికీ కూడా జ్వరాలు రావటం, ఇలా పిల్లలతో కొంచెం కొంచెం మనం సఫర్ అవుతూ ఉంటాం. అయితే ఇది మన పెద్దవాళ్ళకి అందరికీ తెలిసిన చిట్కాయే. కాకపోతే తెలియకపోతే ఇప్పుడు పిల్లల వాళ్ళకి ఒకవేళ తెలియకపోతే ఈ చిట్కా చేసుకోండి. చేసుకుంటే అస్తమాటు పిల్లలతోటి డాక్టర్ దగ్గరికి తిరిగే పని ఉండదండి. ఈ చిట్కా చేశారంటే పిల్లలు చక్కగా అన్నం తింటారు, జలుబు జ్వరాలు ఇటువంటివి ఏవి రావు. ప్రతి చిన్న విషయానికి కూడా డాక్టర్ దగ్గరికి పోయి వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన టానిక్స్ అవి పట్టవలసిన పని ఏమి ఉండదు. పిల్లలు కూడా చాలా హెల్దీగా ఉంటారు. ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కడుపులో కూడా వాళ్ళకి ఇప్పుడు బాగుంటది. దానికి ఏంటంటే ఇది పెద్దవాళ్ళు కూడా చేసుకోవచ్చు, కాకపోతే పిల్లలకైతే చాలా బాగా పనిచేస్తుంది, చాలా ఇదిగా ఉంటది అనమాట. అయితే వాళ్ళకి ఏం చేయాలంటే జీలకర్ర నానబెట్టేసండి. నైట్ పిల్లలకి పడుకునేటప్పుడు ముందు పడుకోబోయే ముందు పిల్లలకి కొంచెం మనం ఒక స్పూన్ జీలకర్ర నానబెట్టేసి మార్నింగ్ లేచిన తర్వాత దాన్ని చక్కగా సన్నిరాయి మీద నూరేసేయండి. ఇది పొడి చేసుకుని పెట్టుకుని అప్పటికప్పుడు వాడుకుంటే అవ్వదండి, రాత్రి అంతా నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అది మార్నింగ్ లేచి సన్నిరాయి ఉంటది కదా, సన్నిరాయి మీద చక్కగా నూరేసేయండి. మెత్తగా గంధంలా నూరాలి దాన్ని. నూరేసిన తర్వాత ఒక బట్ట తీసుకొని ఆ బట్ట మీద చక్కగా ఈ ముద్ద వేసి ఆ ముద్దని ఆ జీలకర్ర ముద్దని వేసేసిన తర్వాత అది చక్కగా నీరంతా పిండేసేయండి. పిండేసిన తర్వాత వచ్చిన వాటర్ని పిల్లలకి పట్టండి. పడితే వాళ్ళకి ఎటువంటి జబ్బులు కూడా రావు. చిన్న చిన్న రుగ్మతలు వస్తూ ఉంటాయి పిల్లలకి. అస్తమాటు ఓ భుజాల మీద వేసుకుంటూ హాస్పిటల్ పారిపోతూ ఉంటాం. సరిగ్గా అన్నాలు తినరు. అన్నం తినడానికి కొంతమంది పిల్లలు పేచి పెడుతూ ఉంటారు. ఆకలి వేస్తుంది, బాగా ఆడుకుంటారు. కడుపులో నొప్పులు రావటాలు, జలుబులు, జ్వరాలు ఇటువంటి వగైరా వగైరా ఏవి రావు. అలాగే జలుబు చేసింది అనుకోండి, ఒకవేళ పిల్లలకి మీ పిల్లలకి ఎక్కువ జలుబులు చేస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది పిల్లలు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాగా ఈ జీలకర్ర నీళ్ళు పట్టిస్తున్నప్పుడు ఒక స్పూన్ జీలకర్ర నీళ్ళల్లో మీరు ఇది ఉంటది కదండి, మనకి వాంపు అంటారు కదా, అదొక చిన్న ముక్క వాంపు కూడా బాగా కలిపేసి బాగా కరిగేలాగా కలిపేసి దాంతో పాటు జలుబు చేసినా కూడా పిల్లలకు పట్టండి. పడితే జలుబు కూడా తగ్గిపోతుంది. అలాగా ప్రతి చిన్న విషయానికి కూడా హాస్పిటల్కి పడిపోవాల్సిన అవసరం లేకుండా మీ పిల్లలకి చక్కగా జీలకర్ర నానబెట్టి మార్నింగ్ సన్నిరాయి మీద నూరాలి. ఎటువంటి మిక్సీలు కూడా పనిచేయవు. సన్నిరాయి మీద నూరేసి ఆ ముద్దని ఒక మంచి బట్టలో వేసి చక్కగా పిండేసి అది మీ పిల్లలకి పట్టండి. కడుపు నొప్పులు కానీ, జ్వరాలు కానీ, జలుబులు కానీ, దగ్గులు కానీ ఇటువంటివి ఏవి రావు. పిల్లలు కూడా చక్కగా భోంచేస్తారు. మా తలుపు కొట్టేసుకుంటుంది ఇక్కడ నూరుకుంటుంటే ఇది దీనికి అక్కడ అడ్డుగా పెట్టాలి. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.